మనం చదువుకున్న పద్ధతులు అయితే మూడు ఆర్గాన్స్ ఉంటాయి, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, ఒకళ్ళ పనిలోకి మరొకరు ఇంటర్వ్యూ రికార్డ్ ఎంక్రోచ్ అవ్వకూడదు. ఇట్లా మనం చదువుకుని బయటకు వచ్చాం. సో నా అనుభవంలో ఈ ఇండిపెండెన్స్ ఆఫ్ జ్యుడిషియరీ ఈ changing its colours from time to time. దేశంలో ఉన్న పరిస్థితులు బట్టి మనం ఇప్పుడు we are not talking about నా భా నా ప్రసంగం కొంత ఇంగ్లీష్ ఉంటుంది, కొంత తెలుగు ఉంటుంది. మాధవరావు గారి రిక్వెస్ట్ ఏంటంటే తెలుగులోనే మాట్లాడమని. బట్ తెల్లారులేస్తే మేము కోర్టులో ఇంగ్లీష్లోనే మాట్లాడుతుంటాం, అది పెద్ద ప్రాబ్లం మనకి. మన భాషలో మనం ఆర్గ్యూ చేయలేని పరిస్థితి, దుస్థితి. అది ఎక్కడి నుంచి వచ్చిందో అది అలా కంటిన్యూ అవుతా ఉంది. అయితే
This is independence. Doesn't care anybody.
So independence of judiciary మనం చూసే యాంగిల్ వేరు, మనం పాఠ్యపుస్తకాల్లో చదువుకున్న యాంగిల్ వేరు. మనం అక్కడ three angles, separation of powers అది చూసాం. In practice independence of judiciary ఎలా జరుగుతూ ఉంది? మనకి రాజ్యాంగం వచ్చిన వెంటనే రాజ్య రా ఆ ప్రిన్సిపల్స్ని ప్రొటెక్ట్ చేయడం కోసం రాజ్యాంగం ఏదైతే ఆశించిందో వాటిని నిలబెట్టడం కోసం అన్ని ఆర్గాన్స్, లెజిస్లేచర్ కానీ, ఎగ్జిక్యూటివ్ కానీ, లేదా జ్యుడిషియరీ కానీ, ముగ్గురు కష్టపడ్డారు. స్ట్రాంగ్ ఫౌండేషన్స్ మన దేశంలో వేయటానికి ప్రయత్నం చేశారు. కొంతవరకు మనం అచీవ్ చేసాం అది. అందుకనే మీరు సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ మీరు స్వాతంత్రం వచ్చిన వెంటనే లేదా సు ఈ constitution రాజ్యాంగం దాని ప్రయాణం ప్రారంభించిన వెంటనే మనం చాలా గ్రేట్ డిబేట్స్ మనం చూసాం. ఒక ప్రతి ఒక్క జడ్జిమెంటు కూడా ఒక wonderful piece debate in incorporating the ideals of the constitution. అది అది first stage. According to me there are three stages in respect of Indian judiciary or entire organs or governance of the state, under the state.
ఫస్ట్ స్టేజ్లో అంటే నేను చెప్తుంది soon after inauguration of the constitution, everybody tried their best to protect the ideals of the constitution. ముఖ్యంగా లెజిస్లేచర్ అనండి, ఆ లెజిస్లేచర్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా స్వాతంత్ర పోరాటంలో పాల్గొని లేదా కాన్స్టిట్యూ constitution డిబేట్స్లో, కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ డిబేట్స్లో పాల్గొని ఒక రాజ్యాంగాన్ని తయారు చేయడంలో వాళ్ళందరూ పండిపోయిన గొప్పవాళ్ళు, పెద్ద పెద్దవాళ్ళు, ఈ దేశానికి ఒక షేప్ ఇవ్వాలనే ఉద్దేశం చేసిన వాళ్ళు. ఆ టైంలో వచ్చిన జ్యుడిషియరీ కూడా ఈ రాజ్యాంగాన్ని నిలబెట్టాలి, మనం ఈ దేశాన్ని నిలబెట్టాలి అనే ఉద్దేశంతో కష్టపడ్డ జడ్జెస్ని మనం చూసాం. మీరు సిక్రీ దగ్గర నుంచి కృష్ణయ్యరు, దేశాయ్, చిన్నపరెడ్డి, జీవన్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళందరినీ మనం చూసాం. వాళ్ళు చెప్పిన జడ్జిమెంట్లు చూసాం. సజ్జన్ సింగ్, గోలక్నాథ్, అదేవిధంగా మేనకా గాంధీ, ఇట్లాంటి తీర్పులు అల్టిమేట్గా కేశవానంద భారతి, there after Inder Sahani, Unni Krishnan, ఈ జడ్జిమెంట్స్ అన్నీ కూడా ఆ పీరియడ్లో వచ్చిన జడ్జిమెంట్స్. అవి up to nineteen ninety continue అయ్యి. According to my understanding, first stage is from that day to nineteen nineties. There everybody tried their best to see that judiciary కూడా తన ఇండిపెండెంట్గా తన అభిప్రాయాన్ని కోర్టు తీర్పుల ద్వారా చెప్పగలిగింది. ఈ దేశానికి ఒక మార్గదర్శకత్వం ఇవ్వగలిగింది. లెజిస్లేచర్ కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించింది. ఎగ్జిక్యూటివ్ కూడా అకౌంటబుల్గా పనిచేశారు. అది మనం ఫస్ట్ స్టేజ్లో చూసాం. అందుకనే మనం ఇప్పుడు చూస్తే ఆ స్టేజ్లో అప్పుడు చూసిన గొప్ప జడ్జిని, గొప్ప తీర్పుల్ని మనం చూడలేని పరిస్థితి. అవే అవే ఇప్పటికీ మనం చూస్తూ ఉంటాం. ఆ తర్వాత నైన్టీన్ నైంటీ వన్లో న్యూ ఎకనామిక్ పాలసీస్ ఇంట్రడ్యూస్ చేశారు. That is the starting of concentration of wealth and power. స్లోగా కాన్సన్ట్రేషన్ ఆఫ్ వెల్త్ మొదలైంది. ఫ్యూ హ్యాండ్స్లోకి దేశ సంపద అంతా చేరటం మొదలైంది అప్పుడు. అంతకుముందు కూడా ఉండుండొచ్చు, కానీ ర్యాపిడ్గా పెరిగింది మాత్రం నైన్టీన్ నైంటీ వన్ నుంచి. దాంతోపాటు పవర్ కూడా కాన్సన్ట్రేట్ అవుతూ వచ్చింది. అందుకని మీరు లెజిస్లేచర్లో కొన్ని ఉన్నత వర్గాల వాళ్ళు లేదా రిచ్ అండ్ ఫేమస్ వర్గాలు మాత్రమే లెజిస్లేచర్లోకి ఎంటర్ అయ్యారు, ఎగ్జిక్యూటివ్లో కూడా ఎంటర్ అయ్యారు. Then జ్యుడిషియరీలో కూడా అలాంటి నియామకాలు జరిగినాయి.
So ఎక్కడైతే ఎకనామిక్ పవర్ ఉంటుందో, ఎక్కడైతే పవర్ కాన్సన్ట్రేషన్ ఉంటుందో, అక్కడ ఈ ఆర్గాన్స్ అన్నీ కూడా వాటికి అనుకూలంగానే మలుచుకున్నాయి, తన స్వరూపాన్ని మార్చుకున్నాయి. అది మీరు గమనించాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే, ఎందుకు మనం ఈరోజు కూడా ఇండిపెండెన్స్ ఆఫ్ జ్యుడిషియరీ మాట్లాడుకుంటున్నాం? మన సొసైటీని అర్థం చేసుకోకుండా, సమాజంలో జరుగుతున్న మార్పును మనం అర్థం చేసుకోకుండా, మనం కేవలం ఇండిపెండెన్స్ ఆఫ్ జ్యుడిషియరీ అని అంటే అది కేవలం మనం ఊరికినే మాట్లాడటం తప్ప దానివల్ల ప్రయోజనం లేదు. You also see the what is the changes in the society, why these organs are more and more concentrating in the few hands. ఏమైనా ఉందా? Anything? Don't disturb me. So this, as a lawyers, we are not only lawyers, we are social engineers. We have to understand developments that are taking place in the society from time to time. You evaluate why these changes are coming. Nineteen ninety one తర్వాత వచ్చిన తీర్పులు మీరు గమనించండి. ఇదివరకున్న పీపుల్స్ ఓరియంటేషన్ పోయింది. రాజ్యాంగపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుని రాజ్యాంగాన్ని ప్రొటెక్ట్ చేద్దాం అనుకునే ఓరియంటేషన్ పోయింది. ఆ రోజు ఉన్నటువంటి గొప్ప గొప్ప మహామహా జడ్జెస్ లేరు. స్వాతంత్ర ఉద్యమంతో సంబంధం ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు, నాయకులు వెళ్ళిపోయారు, నాయకత్వం వెళ్ళిపోయింది. నైన్టీన్ నైంటీ వన్ తర్వాత వచ్చిన ఈ పాలసీస్ వల్ల ఏం జరిగిందంటే, ఒకటి wealth concentration, another is power concentration. దీనివల్ల మీరు ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్, ఇదివరకు prior to nineteen ninety one education is a pious obligation. Education అంటే అదొక మహత్తరమైన కార్యక్రమం, దేశ ప్రజలందరినీ ఎడ్యుకేట్ చేసుకోవాలి. కోర్టులు ఎప్పుడు కూడా ఎడ్యుకేషన్ని కమర్షియలైజ్ చేయడానికి ఒప్పుకోలేదు. నైంటీ వన్ తర్వాత వచ్చిన తీర్పు ఒకటి ఉంది, నైన్టీన్ ట్వంటీ ట్వంటీ అనుకుంటా, T M A Pai case. T M A Pai case education is a commodity అంది. మొత్తం all rigours of education removed. Now privatization of the education, engineering colleges, medical college, everything in the education field. దాన్ని ఇంటర్ప్రిట్ చేస్తూ Islamic Academy, P A Inamdar, all these cases. Though they are saying that from time to time merit, but merit never been followed. And now education field is totally spoiled in our country. That is the impact of the that the second stage development started not working for the people of the country, not for the ideals of the constitution. Then third stage, this is very crucial stage. In this third stage, two thousand fourteen నుంచి మొదలైంది.
మొత్తం లెజిస్లేచర్ అంతా కూడా వెల్దియెస్ట్ పర్సన్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. కామన్ మ్యాన్కి లెజిస్లేచర్ అందుబాటులో లేదు. లెఫ్ట్ పార్టీస్ లాంటి పార్టీలు కూడా ఎన్నికలు పోటీ చేయాలనుకున్నా ఆ రకమైనటువంటి ఆర్థిక బలం మూలాలు లేవు. ఇప్పుడు money is making the this wealthiest persons are making the legislations. We are seeing the law, those people which are laws which are being made without any debate in the parliament. We do not know what law and how it is drafted, how it is emerged, for what purpose it is being done, we do not know. Legislature completely gone away from the people, and a common man cannot contest in the elections. That is the situation now. Second one, executive. Executive is acting to the tunes of the party in power. అక్కడ కూడా ప్రజల నేను రాజ్యాంగబద్ధంగా పనిచేయాలి, రాజ్యాంగాన్ని ప్రొటెక్ట్ చేయాలి, ప్రజలకు సేవకుడుగా నేను వచ్చాను అనే కాన్సెప్ట్ పోయింది. అక్కడ కూడా పోయింది. ఇక జ్యుడిషియల్, ఎప్పుడైతే మీరు ఈ ఎకనామిక్ కాన్సన్ట్రేషన్, పవర్ కాన్సన్ట్రేషన్ అయితే పెరిగిందో జ్యుడిషియల్ అపాయింట్మెంట్స్లో కూడా అది ఎంటర్ అవుతుంది. జ్యుడిషియరీలో కూడా అలాంటి ఇన్ఫ్లుయెన్షియల్ లేదా వారసత్వం లేదా మనీ పవర్, ఎవరికైతే రిచెస్ట్ పర్సన్స్ ఉన్నారో, హైకోర్టు జడ్జెస్కి అపాయింట్ చేయాలంటే twenty lakhs income tax return ఉండి తీరాలి, ఉండాలి. అంటే మిగతా వాళ్ళు ఎంత మేధావైనా అర్హుడు కాదా? These are the self styled rules they are now imposed for the elevation of the High Court judges. So this third stage is the where fundamental rights, rule of law. And ఈ రోజున మనం ఒక బహిరంగంగా ఇలా సమావేశాలు పెట్టుకోవాలంటే భయపడే పరిస్థితి. Freedom of speech and expression మాట్లాడుకోవాలంటే మనం చెప్పలేని పరిస్థితి. ఫ్రీడమ్ ఆఫ్ డిసెంట్, మనం దాన్ని ఒకదాన్ని వ్యతిరేకించాలన్నా దాన్ని ఎక్స్ప్రెస్ చేయలేని పరిస్థితి ఈ థర్డ్ స్టేజ్లో వచ్చింది. మొత్తం రాజ్యాంగం మొత్తం దాన్ని తీసేయాలనో మార్చేయాలనో కూడా జరిగింది. అయితే people are vigilant, people are voted in recent elections. Be please careful, don't try to take away our rights. They have shown the place, at least check ఉంది. అయినా సరే అయినా సరే నేను చాలామంది ఈ గవర్నమెంట్లో మార్పు వస్తుంది లేదా వీళ్ళు రాజ్యాంగబద్ధంగా పరిపాలిస్తారు అని అనుకున్నారు. కానీ నేను ఇవాళ I think నేను చూశాను ఒక చోట, ఆవిడ ఫేమస్ రైటర్ ఢిల్లీ, ఎవరెవరు ఆవిడ పేరు అరుంధతి రాయ్ మీద ఓపా కేసు పెట్టమని అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ ఆర్డర్ పాస్ చేశారు. That is after elections.
అది అరుంధతి రాయ్ ప్రిన్సిపల్స్ ఏమిటి అని నేను అంత డెప్త్గా పోలేదు, కానీ she stands for the people అన్నంతవరకు తెలుసు నాకు. Whether they I agree with her principles or not, I do not know, because I did not go into depth of that her views. కానీ ఓపా ఎంతమంది మీద పెట్టుంటారండి ఈ దేశంలో? ఆల్ ప్రజల కోసం పోరాడే పోరాడే వాళ్ళందరి మీద పెట్టారు. అది అన్ఫార్చునేట్ యాక్ట్ వేర్ బెయిల్ లేకుండా ఎంతకాలమైనా లోపల ఉంచవచ్చు వాళ్ళు. That is happening. At least we are in the country country in our country, our high court, only high court where we got the stay of any further action, including arrest of those persons who are suffering under O P A. This is only in the in our high court that order was passed. But rest of the state, even uh, rest of the country, a person who are arrested under O P A, high courts are not giving bail. In Chhattisgarh or Jharkhand, all those states it is happening. So this, these three stages, my observation is that independence of judiciary changing its color from time to time and to suit the needs of the rule uh, party in power. So no more in our country, we cannot say now judiciary is independent. ఇందాక మాట్లాడుతూ స్పీకర్ చెప్పారు ఇండిపెండెంట్గా ఉండాలని. ఇండిపెండెంట్గా ఉండాలంటే ఎవరు అపాయింట్ అవుతున్నారు? ఏ class people class of people appoint అవుతున్నారు? ప్రజల కోసం ఏమైనా ధ్యాస ఉన్న వాళ్ళు అపాయింట్ అవుతున్నారు? ఇక హైకోర్టులో నియామకాలు, ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూస్తుంటాను కదా. సో నియామకాలకు వచ్చేసరికి that depends upon the collegium అంటారు. దివాకర్ బాబు గారు ఒక రకంగా రైట్. అది కలీజియం ఒకటి కాదు, నువ్వు ఇది తీసుకో నాకు ఇది ఇవ్వు అనే సూత్రం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా అయితే ఏ ఏ సెక్షన్స్ అపాయింట్ అవుతున్నాయి? డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రాజ్యసభలో క్వశ్చన్ రైజ్ చేశారు. ఏం జరుగుతుంది అసలు జ్యుడిషియల్లో ఏం జరుగుతుంది, ఎవరు అపాయింట్ అవుతున్నారు? నేను క్యాస్ట్ బేసిస్ మీద ఎప్పుడు నేను మాట్లాడను, బట్ ఈ సందర్భంలో నేను చెప్పాల్సి వస్తుంది. Seventy nine percent of the judicial appointments in higher judiciary are being appointed from upper caste. Seventy nine percent in our country. That is the scenario now. What happened to others? B Cs, S Cs, S Ts and minorities. ఏం జరుగుతుంది? వాళ్ళకి ప్రాపర్ రిప్రజెంటేషన్ ఉంటుందా? I will give you some data for your consumption.
This was on uh, seventh December two thousand twenty-three. A question was raised in the Rajya Sabha. The answer is this. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు టోటల్గా హైకోర్ట్స్లో ఆరు వందల యాభై అపాయింట్మెంట్స్ జరిగినాయి. వీటిలో నాలుగు వందల తొంభై రెండు మంది జనరల్ కేటగిరీ నుంచి వచ్చారు. అంటే other than S C, S T, B C. ఇక ఎస్సీస్కి వచ్చేసరికి twenty three persons out of six fifty. Then ten persons from S T out of six fifty and thirty six persons from O B Cs. Sorry, from O B Cs seventy six persons out of six fifty. Then minorities thirty six persons. So టోటల్గా ఆరు వందల ఎనభైలో this constituted seventy nine percent from general category. Other categories no representation. In general category also, who are appointing, who are getting appointments? There also serious discrimination is going on. Only a few sections who are, who are constituted sixty percent of the judiciary occupying. I don't want to name the caste, but you know that who are getting appointment. Other sections in general category are not getting their share. That is another dimension. Then women. What about women? In women, total appointments are made between, uh, the total appointments made as on two twelve two thousand twenty-three, total is one one eleven women are there out of total strength of the all judges, including Supreme Court. In Supreme Court, total strength is thirty-four. Three judges are there as on that date. That is as on two twelve two thousand twenty-three. Coming to Andhra Pradesh, I am not giving data of all states, I am giving only relevant states. Total strength thirty-seven, out of which five judges are there from women category. Then Telangana, total strength forty-two, Out of which seven judges are there in Telangana. Whether transfers are taken place or not, I do not know thereafter. But this, so out of total strength of the judges, only one one one, triple one ladies are appointed in the judiciary. I am talking about higher judiciary only. Then this is the data so far as uh, this uh, higher judiciary is concerned. Coming to uh, lower judiciary. Lower judiciary, as per the constitution, other than district judges, the High Court has the power to appoint, transfer, and the whole power is vested in the High Court on lower. As per some rules, they are other than district judges, they are following the rule of reservation. I do not know how many, that data is not available for me. So far district judges are concerned, as per seniority, they will be appointed. Here another disturbing situation is that in, in district judges, the arrangement of the district judges' seniority is also something like faulty. I am doing one case wherein in two thousand seventeen, a seniority list was prepared. All the judges as per their seniority to be elevated as judges of the High Court. Last minute, before giving elevations, that seniority list is changed. By virtue of the that change in the seniority list, the persons who are at the higher side are pushed down, the persons at lower side pushed up. Because of that, sorry to say that uh, the persons who at the lower level, because of the seniority list, now they elevated as High Court judges from district judiciary. It's a heart burning. You know, in uh, accelerated, accelerated uh, promotions are there in the district judges. They are also pushed down. The case is going on now. I think the eighteenth that is there before the bench, I have to argue that matter. Total atrocity. Even district judge selections, if you participate in the interviews, written examination, you may be an excellent person. If you go for uh, interview, there so much things happen. Therefore, the government of India constituted, uh, Parliament constituted two committees.
What is happening in the judiciary, how to have the equal representation to the those persons. First committee, some Mun, some Munda ఆయన పేరు, Rajya Sabha member, and yeah, the, he in two thousand twenty made a study, a committee headed by him, was a deputy speaker or something like that at one point of time. He recommended, very unfortunate, in judicial appointments, so much discrimination going on. To put an end, constitution should be amended. Article one seventy-four, I give you to those two articles. Kariya Munda ఆయన పేరు. ఆయన చెప్పిన రికమెండేషన్, ఫస్ట్ రికమెండేషన్ ఏంటంటే amend the article one seventy, not, yeah, article one twenty-four and article two seventeen. These articles should be amended so as to give fair representation, because those two articles are not dealing with any reservations, giving a, a eligibility qual-, quality or qualification to the advocates who completed ten years of service as advocate, then they can be elevated. But there is no rule of reservation or equal representation. That should be amended. That is the recommendation. This was given when two thousand twenty. So far, no steps taken. Then another committee in two thousand seven, two thousand seven or so, that is uh, some Sudarshan Nachiappan committee. That also concurred with the recommendation of the Munda and, direct, and observed that that should be implemented, but no steps taken thereafter. So therefore, when we are talking about the fair representation to the judiciary, unless the constitution is amended, unless that is your agenda for amending the constitution, you cannot receive proper representation and adequate representation. See, what is another strange thing what I noticed in our constitution, in legislatures, S Cs and S Ts are having the reservations to the prop- proportionate to their population. Similarly, in local body elections, S Cs, S Ts, proportion to their population, B Cs as decided with the state, and women, one third. Reservation is there in local bodies. We do not know when elections will be held, when elections not held to that. These, these wings and executive, there is reservation so far as the lower posts are concerned, state and subordinate service rules, you know that. A roster is there as well. But exception is the judiciary. In judiciary, though both the other organs is following the rule of reservation or equal representation or proportionate representation, somewhat reservation, in judiciary, in higher judiciary, we don't find it. Therefore, మీరు ఎన్ని నెంబర్ ఆఫ్ మీటింగ్స్ అయినా పెట్టుకోండి, మీరు ఎన్ని సమావేశాలు పెట్టుకుని మీరు మాట్లాడుకోండి, independence of judiciary, appropriate <clears throat> appointments, representation, equal representation will not come, because the days to come, more concentration of the power in the wealthiest people. This is the norm of the state today. So how can you expect a fair representation or equal representation along with those persons? Even legislatures already thrown out the common man out of its purview. And executive, the executive also, the appointments, selections are being made only some exclusive sections. Judiciary, already you are seeing what is the fate. So my sincere advice to you lawyers, మీరు కామ్గా నా టర్న్ వచ్చినప్పుడు చూసుకుందాం, నాకు వస్తుంది కదా అంటే మీ దగ్గరికి రాదు. రప్పించుకోవాలనుకుంటే మీరు దాని మీద పోరాడాల్సి వస్తుంది, మీ వాయిస్ని వినిపించాల్సి వస్తుంది, మీ డిసెంట్ని ఎక్స్ప్రెస్ చేయాల్సి వస్తుంది. ఇది ఒక నిరంతర పోరాటం. So therefore I I hope that they will do best in seeking the constitutional amendments to have the fair and appropriate representation to the lawyers in higher judiciary. Unless that is done, this collegium is an extra constitutional system. Collegium is not there in the constitution. Judges created a system appointing themselves, except exception given by him. Appointed by themselves to be the judges who are ruling the. ఇప్పుడు ఏదన్నా మీకు అన్యాయం జరిగింది, రాజ్యాంగపరంగా మీ హక్కులు హరించారని మీరు ఎవరి దగ్గరికి వెళ్ళాలండి? హైకోర్టుకి వెళ్తారు, లేదా సుప్రీంకోర్టుకి వెళ్తారు. ఈరోజు సుప్రీంకోర్టు కూడా సామాన్యుడికి అందుబాటులో లేదు. Supreme Court also far away from the common man now. You cannot bear the expenditure there.
If, if somebody comes to me, so this is my problem, I can do something here. But even I can't do in Supreme Court. That is situation there. Seriously think about this. What, who, for whose purpose these institutions are there? For the people of India. మనం ప్రియాంబుల్ అనుకున్నాం. ప్రియాంబుల్లో మాట ఉంది, equality of status and opportunity. That is the preamble says. ఎక్కడుంది? Article fourteen, Article twenty one. All these things only remain to the constitution. You cannot allow the situation like this. మీకు ఇందాక మూడు స్టేజ్లు చెప్పాను, first stage, second stage, third stage. Third stage తర్వాత ఏమైపోతుందో తెలియదు, unless you are vigilant enough to see that this country is belongs to us. We must protect this country, we must save this country. You stand for that. You are the lawyers. మనం స్వాతంత్ర పోరాటం లాయర్స్ అందరూ ముందున్నారు, ఈరోజు కూడా మనం ముందున్నారు. ఆ సిచ్యుయేషన్ వచ్చింది ఇప్పుడు ఈ దేశంలో. So therefore this is the friends, please vigilant, stand for the principles. Thank you so much.